హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఆడవారికి మగవారికి ఎంతగానో ఉపయోగపడే ఒక మంచి చిట్కానైతే మీతో షేర్ చేయబోతున్నాను. చూడండి, ఆడవారికి మగవారికి జుట్టు రాలిపోవడం అలాగే బట్టతల రావడం చాలామంది గమనిస్తూనే ఉంటారు. మరి ఈ ప్యాక్ను కనుక వేశారంటే జస్ట్ త్రీ డేస్ అండి. త్రీ డేస్లో మీ జుట్టు ఊడడం పూర్తిగా తగ్గిపోయి జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది. మీరే ఆశ్చర్యపోతారండి. మూడు రోజులు ఈ ప్యాక్ను కనుక వాడి చూడండి, మీకే అర్థమైపోతుంది. మనమైతే ఫస్ట్ ఈ ప్యాక్ కోసం ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. చూడండి, చాలామంది జుట్టు ఊడిపోయి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా జుట్టు ఇలా ఊడిపోయి పల్చగా అయిపోతూ ఉంటుంది. చాలామందికి ఇలా బట్టతల వచ్చేస్తూ ఉంటుంది, మగవారికైనా ఆడవారికైనా. ఇలా బట్టతల ఉండిందంటే మనం బయటికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటాము. అరే అలాగే ఆడవారికైతే ముందర అంటే ఇలా మనకి పాపిట్లో అలా జుట్టు ఎక్కువగా ఊడిపోయి పల్చగా అయిపోతూ ఉంటుంది. మరి ఇలా మందంగా రావాలి, తిక్కుగా రావాలి, జుట్టు బాగా ఒత్తుగా పెరగాలి అని అంటే ఇలా అయితే చేయండి, మీ జుట్టు వద్దన్నా పెరుగుతుంది. ఫస్ట్ అయితే ఈ ప్యాక్ కోసము మెంతులను అయితే తీసుకోవాలన్నమాట. మంచి హై ప్రోటీన్, రిచ్ ప్రోటీన్ ఉండే ఈ ప్యాక్ని అయితే తయారు చేసుకుందాము. జస్ట్ ఈ మెంతులు అలోవెరా ఉంటే చాలండి. చూడండి, ఫస్ట్ అయితే మెంతులు మన జుట్టుకు బంగారం లాగా పనిచేస్తాయన్నమాట. మనం బంగారాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటామో ఈ మెంతులను కూడా మనం అలా మన జుట్టుకు పట్టించేసామనుకోండి, బంగారం లాగా మన జుట్టు కూడా బాగా పెరుగుతుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఈ మెంతులను అయితే ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే తీసుకుంటున్నాను. ఎంత పెద్ద జుట్టు ఉన్నా మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందన్నమాట. ఇలా మూడు టేబుల్ స్పూన్ల మెంతులను అయితే తీసుకొని ఇలా వాటర్ పోసి ఓవర్ నైట్ మొత్తం అలానే వదిలేసేయండి. బాగా నానతాయి అన్నమాట ఉదయానికి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసుకొని నైట్ మొత్తం వదిలేసేయాలన్నమాట. అంటే నైట్ అంతా నానాయంటే వాటర్ కలర్ చేంజ్ అవుతాయి, అలాగే మెంతులు బాగా నాని ఉంటాయి అన్నమాట. తర్వాత అవి నానబెట్టేసాను. ఇదైతే ఉదయం అయితే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక aloe vera, fresh aloe vera ఉంటే ఒక ఆకును తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. నీట్గా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నామంటే చూడండి ఇలా అయితే అయిపోతాయి అన్నమాట. వాటికి ఉండే దుమ్ము అదంతా కడిగేసి ముక్కలుగా ఇలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకా నైట్ అంతా నానబెట్టేసాం కదా, ఆ మెంతులను అయితే చూపిస్తున్నా చూడండి. బాగా నానిపోయి ఇలా ఉబ్బిపోయి ఉంటాయి అన్నమాట. వాటర్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి చూడండి, కొద్దిగా ఎల్లోగా అయిపోయాయి అన్నమాట. ఇలా మెంతుల్ని ఒత్తామంటే ఇలా అంటే ఇలా ఆఫ్గా కావాలన్నమాట. అంటే బాగా నానితే ఇలా అయితే అవుతాయన్నమాట. నైట్ నానబెట్టేసి ఉదయం ఈ ప్యాక్ని అయితే తయారు చేసుకోవచ్చు. లేదు మనము నైట్ మర్చిపోయామంటే లేవంగానే నానబెట్టేసామంటే మనం టిఫిన్ తినే అది ఇది అనేసరికి ఇవైతే నానిపోతాయన్నమాట.
ఇలా బాగా ఒక ఆరేడు గంటలన్నా నానబెట్టేసేయండి మెంతుల్ని. తర్వాత ఇప్పుడైతే వీటిని మెంతుల్ని అలాగే అలోవెరాని రెండింటిని కలిపేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసేయండి. ఇలా మెంతులు అలాగే ఆ వాటర్ కూడా, నాణ్య వాటర్ని కూడా అస్సలు పడేయద్దండి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని అలోవెరాని కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్ మాదిరి చేసుకోవాలన్నమాట. చూడండి, అలోవెరా అయితే ఒక ఆకు మొత్తం వేసేసాను. ఈ అలోవెరా ఈ మెంతుల్ని బాగా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇది మెత్తగా పేస్ట్ కావాలన్నమాట, ఉడకలడకలు లేకుండా మెత్తగా పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పేస్ట్ అయితే అయిపోతుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఇది మనకు రెడీ అయిపోయింది పేస్ట్ అయితే. ఈ విధంగా మనం తయారు చేసుకున్న దాన్ని ఒక కడాయిలో అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఒక కడాయిని అయితే తీసేసుకుందాము. ఇది చాలా బాగా మెత్తగా అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు కడాయిలోకి వేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా మొత్తం మిక్సీ జార్లో నుంచి తీసేసుకొని కడాయిలోకి అయితే వేసేసుకోండి. మీకు ఇంకా ఎక్కువగా కావాలి, ఎక్కువగా తయారు చేసి పెట్టేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే. మీకు కావలిస్తే ఎక్కువగా అంటే ఇది వీక్లీ టూ టైమ్స్ కనుక మనం తలకు అప్లై చేసామంటే మన జుట్టు అనేది ఎంత పల్చగా ఉన్నా, ఎంత రాలిపోతున్న జుట్టు అయినా సరే రాలడం ఆగిపోయి ఒత్తుగా పెరుగుతుందనమాట. దీన్ని మనం తయారు చేసి పెట్టేసుకోవచ్చు, ఎత్తి పెట్టేసుకోవచ్చు ఎక్కువగా తయారు చేసుకొని. ఇప్పుడైతే దీంట్లో ఒక టీ గ్లాస్ అంతా వాటర్ని వేసేసాను. మెత్తగా పేస్ట్ చేసినాం కదా, ఆ పేస్ట్లో ఇలా వాటర్ వేసేసాను. ఇలా వాటర్ వేసినప్పటికీ ఇది ఒక్క నిమిషం ఉండిందంటే చూడండి, మనం మెంతుల్ని వేసాం కాబట్టి అదంతా మొత్తం పీల్చేస్తుంది అనమాట. ఒక్క నిమిషానికే చూడండి ఇలా గట్టిగా అయిపోతుంది. అందుకోసమని మనము ఒక కప్పు అంటే ఇప్పుడు ఒక చిన్న కప్పు అంతా అది పేస్ట్ అయ్యింది కదా, దానికి కనీసం ఒక రెండు టీ గ్లాసుల వాటర్ అన్న వేయాలి. మళ్ళీ ఒక గ్లాస్ వేసేసాను చూడండి. ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని మనం వేడి చేయాలి. మనం వేడి చేసేటప్పుడు కలుపుతూ ఉడికించాలన్నమాట. ఎందుకంటే కింద అనేది మాడిపోతుంది కాబట్టి అది మాడకుండా మనము స్టవ్ పైన పెట్టినప్పుడు అది బాగా కలుపుతూ ఇలా ఉన్నామంటే ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుందన్నమాట. కొద్దిగా దగ్గరగా వచ్చేస్తుంది. అలా దగ్గరగా వచ్చేంత వరకు ఉడకనివ్వాలి అన్నమాట. ఇది మన జుట్టుకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. జుట్టు బాగా పెరుగుతుంది. అలాగే ఇది జుట్టుకు పట్టించామంటే మన జుట్టు అనేది షైనీ షైనీగా మెరిసిపోతుంది అనమాట. మనం సీరియల్లో సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, జుట్టు చాలా మెరిసిపోతూ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, ఆ విధంగా అయితే అయిపోతుంది. చూడండి, ఇలా బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదైతే చల్లారనివ్వాలి పూర్తిగా. ఇది పూర్తిగా చల్లారాలి.
ఇలా కొద్దిసేపు కలిపామంటే చల్లారిపోతుందన్నమాట. ఇలా బాగా ఉడికి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో మనము ఇది ఎక్కువగా మన జుట్టుకి ఎక్కువ అవుతుంది అంటే ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ తీసి పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇది నా జుట్టుకు ఎక్కువగా అవుతుంది, నాదైతే మరీ అంత లాంగ్ హెయిర్ కాదనమాట, అందుకోసమని కొద్దిగా తీస్తున్నాను. అందుకోసమని చెప్పాను మూడు టేబుల్ స్పూన్లు అయితే ఎంత పెద్దగా ఉండే జుట్టు వాళ్ళకైనా సరిపోతుంది. ఇప్పుడైతే నాదైతే జుట్టు ఎక్కువగా లేదు కాబట్టి సగం అయితే తీసానమాట. ఇప్పుడు దీన్ని ఇలా తీసి పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు తలకు పట్టించుకోవచ్చు అనమాట. వీక్లీలో ఒక ఒక టూ టైమ్స్ చేసామంటే ఒక వన్ మంత్ చేసి చూడండి, మీరే రిజల్ట్ అయితే ఆశ్చర్యపోతారు. ఫస్ట్ త్రీ డేస్కే మీకైతే అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మన జుట్టు ఊడడము, అలాగే మనకి చిక్కులు చిక్కులు పడడము, అలాగే జుట్టు కింద చిట్లడం అవన్నీ తగ్గిపోతాయి. త్రీ డేస్ త్రీ డేస్ వాడితే చాలు. చూడండి, ఇప్పుడైతే దీంట్లో ఎగ్ వైట్ అయితే వేస్తున్నాను. ఇలా ఎగ్ వైట్ వేసుకోవడం వల్ల మన జుట్టు అనేది చాలా స్మూత్గా అయిపోతుందన్నమాట. ఎంత స్మూత్గా అంటే పట్టులాగా పట్టుకుంటేనే జారిపోయేటట్లుగా అయిపోతుంది. అలాగే మన జుట్టు కుదులని స్ట్రాంగ్గా చేస్తుందన్నమాట ఈ మెంతులు, అలోవెరా, ఎగ్ మన జుట్టుని స్ట్రాంగ్గా చేసి మన స్కాల్ఫ్ని స్ట్రాంగ్గా చేసి జుట్టు ఊడనీయకుండా చేస్తుంది. అలాగే జుట్టు ఊడిపోయిన ప్లేస్లో మనకి జుట్టు మళ్ళీ రావడానికి సహాయపడుతుందన్నమాట. ఒక్క వెంట్రుక ఊడిపోతే దాని ప్లేస్లో రెండు మూడు వెంట్రుకలు వచ్చేలా చేస్తుంది ఈ ప్యాక్. అందుకని ఇలా ప్యాక్ని అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఎగ్ వేసాం కాబట్టి బాగా కలపాలి. నేనైతే చేత్తో కలుపుతున్నా చూడండి, ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్నామంటే మనకైతే ఇంకా హెయిర్ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. మనము ఎటువంటి కెమికల్స్ లేకుండా మనము జుట్టు పెరగడానికి రకరకాల షాంపూలు అలాగే క్రీమ్లు వాడుతూ ఉంటాము. ఏది అవసరం లేదండి. జస్ట్ ఒక ఒక్క టూ త్రీ టేబుల్ స్పూన్ మెంతులు ఉంటే మనకి సరిపోతుంది, అంతేనండి. ఇదైతే నాకు రెండు సార్లకు వస్తుంది. మనం ఒకేసారి వన్ మంత్కి అయ్యేటట్టు కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకుంటుంది ఆ ఎగ్ అంతా కల కలవాలంటే. ఇంకా మీరు ఎగ్ భరించగలము స్మెల్ అనుకుంటే ఎల్లోను కూడా వేసేసేయండి, అది కూడా రిచ్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మన జుట్టుకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మన జుట్టు పెరగడానికి, ఒత్తుగా కావడానికి, సాఫ్ట్గా కావడానికి పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఇంకా నేనైతే జుట్టుకు పట్టిస్తున్నా చూడండి. ఇది మనకి తలస్నానం చేసినా పట్టించుకోవచ్చు, అలాగే ఆయిల్ ఆయిల్ ఉన్న జుట్టుకు పట్టించుకోవచ్చు అనమాట. ఎలా అయినా సరే ఆయిల్ ఉన్నా ఏం పర్లేదు, పట్టించేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ జుట్టు పైన పట్టిస్తున్నా చూడండి. ఇది ఇలా పట్టించేసేటప్పుడే మనకైతే అర్థమైపోతుంది. ఎందుకు అని అంటే మనం పట్టించేటప్పుడే మన జుట్టును పట్టుకున్నామంటే మెత్తగా అయిపోయి ఉంటుందన్నమాట, చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. అలాగే మన తల కూడా చాలా చలువ చేస్తుందన్నమాట మెంతుల వల్ల. ఇప్పుడు అదిగాక సమ్మర్ కాబట్టి జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది, అలాగే మన తల అనేది వేడెక్కుతుంది కదా. అలా కాకుండా ఇలా మెంతుల్ని కనుక పట్టించేసామనుకోండి ఇప్పుడు మెంతులు, అలోవెరా ఇవన్నీ జుట్టునే చల్లబరుస్తాయన్నమాట. మన స్కాల్ఫ్ని, తలను చల్లగా ఉండేటట్టు చేస్తుంది. మన జుట్టుకు ఇది పట్టించడం వల్ల ఇంకా చిట్లిపోవడము, అలాగే రాలిపోవడము, ఊడిపోవడము పూర్తిగా త్రీ డేస్లో తగ్గిపోతుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఎంత బాగా పనిచేస్తుందంటే చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. మన స్కాల్ఫ్ను, మన జుట్టు కుదులని స్ట్రాంగ్గా చేస్తుందన్నమాట. అలాగే మన జుట్టు పెరగడానికి, మళ్ళీ ఊడిన ప్లేస్లో రావడానికి మనకి బాగా ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం జుట్టు మొత్తం అప్లై చేయండి. వీలు ఉంటే మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళతో బాగా పట్టించేసుకోండి. ఇలా జుట్టు కుదుళ్ళ నుంచి మనకి కింద కొసల వరకు పట్టించాలన్నమాట. చూడండి ఇలా. అందుకోసమని నేనైతే మూడు స్పూన్లు వేశాను కదా, ఇదైతే ఇంకా ఎంత పెద్ద జుట్టు ఉన్నా సరే సరిపోతుంది. నేనైతే దాంట్లోనే ఇంకా కొద్దిగా తీసి పెట్టేశాను. అందుకోసమని మనకి మూడు టేబుల్ స్పూన్ల అదైతే సరిపోతుందన్నమాట మెంతులు, అలోవెరా. ఇలా బాగా పట్టించేసిన తర్వాత ఇంకా ఇలా చూడండి, ఇలా అయితే పట్టించేసి బాగా గట్టిగా కొప్పు కట్టేసుకోవాలన్నమాట. మనకి ఎంత గట్టిగా కట్టుకుంటే మన జుట్టు కూడా బాగా పెరుగుతుంది. ఎప్పుడైనా సరే మనం వదిలేయకుండా జుట్టుని జడ వేసుకోవడము, అలాగే కింద చిట్లకుండా మనము మడత పెట్టేసుకోవడము, అలాగే మన జుట్టును గట్టిగా వేసుకోవడం వల్ల టైట్గా మన జుట్టు అనేది బాగా పెరుగుతుందన్నమాట. అలాగే హెయిర్ను వదిలేయడం వల్ల ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. అందుకోసమని అలా కాకుండా ఇలా గట్టిగా కొప్పు కట్టేసుకొని ఇంకా మిగిలిన ఏదైనా ప్యాక్ ఉంటే, ఇంకా మిగిలినది ఉంటే ఆ క్రీమ్ను కూడా ఇలా పట్టించేసేయండి. ఎటువంటి కెమికల్స్ లేని న్యాచురల్ అయితే న్యాచురల్ హెయిర్ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి ఎంత బాగా ఉందో. ఇది పట్టించేసామంటే మన జుట్టు కూడా చాలా స్మూత్గా అయిపోతుంది. చూడండి ఇంకా నేనైతే పట్టించేసి తలస్నానం చేసి చూపిస్తున్నా. చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో. అలాగే జుట్టు కూడా నల్లబడుతుంది అనమాట. క్రమంగా వైట్ హెయిర్స్ ఉన్నా తగ్గిపోతాయి. అలాగే మన జుట్టు అనేది బాగా పెరుగుతుంది. ఈ విధంగా ఎంత బాగా పెరుగుతుందంటే మీరే ఆశ్చర్యపోతారు. త్రీ డేస్లో మీకైతే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.